Parliament ఎన్నికల వేళ భువనగిరి బీజేపీలో Group War జరుగుతోంది. ఎంపీ అభ్యర్థి బూరా నర్సయ్య గౌడ్ వైఖరిపై సీనియర్లు అలకబూనారు. క్యాస్ట్ పాలిటిక్స్ చేస్తున్నారంటూ సీనియర్స్ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. గూడూరు నారాయణ రెడ్డి, శ్యామ్ సుందర్ ప్రచారానికి దూరంగా ఉన్నారు. గ్రూప్ వార్తో క్యాడర్ అయోమయంలో పడింది. బీఆర్ఎస్ కు కోవర్టుగా పనిచేస్తున్నారంటూ నర్సయ్య గౌడ్పై సీనియర్లు విమర్శలు చేస్తున్నారు. రైట్, పార్లమెంటు ఎన్నికల వేళ భువనగిరి బీజేపీలో Group War జరుగుతోంది. ఎంపీ అభ్యర్థి బూరా నర్సయ్య గౌడ్ వైఖరిపై సీనియర్స్ అలకబూనారు. క్యాస్ట్ పాలిటిక్స్ చేస్తున్నారంటూ సీనియర్లు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. గూడూరు నారాయణ రెడ్డి, శ్యామ్ సుందర్ ప్రచారానికి దూరంగా ఉన్నారు. గ్రూపు వార్తో అటు క్యాడర్ అయోమయంలో పడింది. బీఆర్ఎస్ కు కోవర్టుగా పనిచేస్తున్నారంటూ నర్సయ్య గౌడ్పై సీనియర్లు విమర్శలు గుప్పిస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, అప్డేట్స్ ఏంటి?
పార్లమెంట్ ఎన్నికల వేళ భువనగిరిలో ఇటు బీజేపీలో ముసలం ఏర్పడిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇటు బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి బూర నర్సయ్య గౌడ్కి ఎంపీ టికెట్ ఇచ్చినప్పటికీ కూడా చాలా మంది సీనియర్ నేతలు ఆయనతో కలిసి ఆ ప్రచారానికి అయితే పాల్గొనట్లేదు అనేది ఒక అభిప్రాయం అయితే చాలా వరకు వినిపిస్తా ఉంది. అయితే ఇటు బూర నర్సయ్య గౌడ్ మొదటి నుంచి కూడా ఒక వర్గానికే ప్రాధాన్యత ఇస్తున్నారు. కనీసం ఆయన పర్యటనకు సంబంధించిన సమాచారం ఇవ్వట్లేదు కానీ అక్కడ ఉన్నటువంటి సీనియర్ నేతలు దానికి సంబంధించి అంటే కమ్యూనికేషన్ చేసే సమయంలో కూడా కేవలం ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళకి మాత్రమే సమాచారం ఇస్తున్నారు, అందరినీ కలుపుకొని పోవట్లేదనే ఒక విమర్శ మొదటి నుంచి కూడా ఉంది. అదేవిధంగా కింది స్థాయి కార్యకర్తలు కూడా చాలా వరకు వినిపిస్తున్నప్పుడు కూడా ఇటు సీనియర్ నేతలుగా ఉన్నటువంటి గూడూరు నారాయణ రెడ్డి ఇతర నేతలకు కూడా సమన్వయం చేసుకోవడంలో బూర నర్సయ్య గౌడ్ విఫలమయ్యారనే ఒక ఆరోపణ వస్తుంది. అయితే ఆ ప్రచారంలో ఒక ఉధృతిగా ప్రచారం జరుగుతుంది, నామినేషన్ కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ కూడా ఇటు గూడూరు నారాయణ రెడ్డి సహా పలువురు సీనియర్ నేతలు అయితే దూరంగా ఉంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీనిపైన ఇప్పటికైనా అధిష్టానం దృష్టి పెట్టాలి. భువనగిరి పార్లమెంట్ పరిధిలో అర్బన్ ఏరియా కొంత బీజేపీకి మొదటి నుంచి కూడా బెల్ట్ ఉంది. గతంలో ఇంద్రసేనారెడ్డి పోటీ చేసినప్పుడు కూడా ఇక్కడ బలమైన ఓట్ బ్యాంక్ సాధించడం, ఇలాంటి పరిస్థితుల్లో కేవలం ఒక సామాజిక వర్గంతో తయారు చేసి సామాజిక వర్గం వాళ్ళకే ఉండటం వల్ల పార్టీకి నష్టం వాటిల్లుతుంది. దీనిపైన అధిష్టానం దృష్టి పెట్టాలని చెప్పి అయితే కార్యకర్తలు కోరుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
Right, thank you Chandrasekhar.